ప్రజానాట్య మండలినై ప్రభలు చిందుతా, ప్రజానాట్య మండలినై ప్రభలు చిందుతా, ప్రజల పని పాటల్లో పల్లవించుతా. ఎవరితో పాడతానన్నాడు? ప్రజల పని పాటల్లో పల్లవించుతాడట అంటాడు. ఇంకా ఎవరి కోసం? సిరులు పెంచే రైతు చేతిలో హలవు నేనవుతా, మరులు గొలిపే మంచి కౌల కలవు నేనవుతా, మానవత్వం పొంగె గాయక గలవు నేనవుతా, మానవత్వపు పొంగె గాయక గలవు నేనవుతా, దానవత్వం దునుమ ప్రజల బలము నేనవుతా, పాట నేనవుతా, కోయల పాట నేనవుతా, నీతి పరుల రాముడ, నీతి పరుల మానధనుల మాట నేనవుతా. ఇంకేమంటాడు తెలుసా? ప్రగతి పూల వనంలోన పువ్వు నేనవుతా, కష్టజీవుల పెదవిపై చిరు నవ్వు నేనవుతా, ఆడపడుచుల కాళ్ళ అందెల మువ్వ నేనవుతా, ఆడపడుచుల కాళ్ళ అందెల మువ్వ నేనవుతా, జనం సేద తీర్చి వృక్షపు మువ్వు నేనవుతా, పాట నేనవుతా, కోయల పాట నేనవుతా, నీతి పరుల మానధనుల మాట నేనవుతా, ప్రజానాట్య మండలినై ప్రభలు చిందుతా, ప్రజల పని పాటల్లో పల్లవించుతా, పాట నేనవుతా, కోయల పాట నేనవుతా, నీతి పరుల మానధనుల మాట నేనవుతా, కులము మతము అతీతమైన కోట నేనవుతా, దేశభక్తుల అమరవీరుల బాట నేనవుతా, శాంతి సౌఖ్యం పండే ఫలముల తోట నేనవుతా, అక్రమార్కుల గుండెలోన, అక్రమార్కుల గుండెలోన తూట నేనవుతా, పాట నేనవుతా, కోయల పాట నేనవుతా, నీతి పరుల మానధనుల మాట నేనవుతా, సమత మమతల వెలుగు పుష్పపు రేకు నేనవుతా, స్నేహమన్న చెట్టు కొమ్మకు ఆకు నేనవుతా, స్ఫూర్తి నిండిన ఉదయ వెలుగుల రేఖ నేనవుతా, స్వార్థ శక్తుల, స్వార్థ శక్తుల ఎదలు గూర్చే వాకు నేనవుతా, పాట నేనవుతా, కోయల పాట నేనవుతా, నీతి పరుల మానధనుల మాట నేనవుతా, నీతి పరుల మానధనుల మాట నేను.